మంథని నియోజకవర్గ అభివృద్ధి అంటేనే ముందుగా గుర్తొచ్చేది putta shailaja గారి పేరు. సో అంతటి ఘనత, అంతగా ప్రజల మనసులోకి మీరు చొచ్చుకుపోవడానికి గల కారణాలేంటి?
మంథని ప్రజలకు మాకున్న సంబంధాలు ఏంటంటే, మేము మంథనిలో పుట్టడం, పెరగడము, అక్కడే చదువుకోవడము, అత్తగారు అక్కడే, పక్కకే ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళందరూ, అంటే చుట్టుపక్కల ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా రిలేషను, అంటే కుల మత భేదాలు లేకుండా కూడా అందరము కలిసిమెలిసి ఉండడము నిజంగా అది మాకు చాలా అదృష్టకరమైన విషయము.
ఓకే.
అందుకనే మంథని మీద అంత మమకారం.
ఓకే, అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎలా స్టార్ట్ అయింది?
మా రాజకీయ ప్రస్థానం మన పుట్ట మధుకర్ గారి వివాహమైన తర్వాతనే ఎంపీటీసీగా అవ్వడము, 95లో ఎంపీటీసీ అవ్వడం, తర్వాత సర్పంచ్గా 2013లో, తర్వాత మున్సిపల్ చైర్పర్సన్గా అవ్వడం, ఆ విధంగా వారితో పాటు నియోజకవర్గ స్థాయిలో కూడా ప్రతి విషయంలో అన్ని మంచి చెడు కానీ వెళ్ళడంతో పాటు ఆ విధంగా రాజకీయ ప్రస్తావనము మొదలైంది.
ఓకే. సో మధు గారిని ఒకవేళ మనం పలకరించి మీ అభివృద్ధిలో శైలజ గారి, మీ ఘనతలో గనక శైలజ గారి పాత్ర ఏంటి అని అంటే మొత్తం ఆవిడదే అన్నంతగా మధు గారు చెప్పడం కూడా మేము చూసాము. సో ఆయనతో అండదండగా ఆయనకి ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా అదృష్టవంతులం అనిపిస్తుంది. ప్రజల అండదండలతోటి మేమిద్దరము నిజంగా రాజకీయంలో కానీ ఏ విషయంలో కానీ ముందుంటాము. ఒకరికొకరికి అండదండ ఉండడంతో పాటు మా ఇద్దరికి మొత్తం ప్రజలే అండదండలు అని చెప్పేసి మేము ఎప్పుడు చెప్తూ ఉంటాము. ప్రతి విషయంలో కూడా ప్రజలు ముందుంటా ఉంటారు.
ఓకే, అండ్ మధు గారు అండ్ శైలజ గారు వీరిద్దరిది కూడా అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా? ఇంత సఖ్యతగా ఉంటారు అని అంటే ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అని అందరికీ అనిపిస్తుంది, అది నిజమేనా?
ఇద్దరిది ఇష్టమైన వివాహము, arrange plus cum love and arrange రెండు, ఇద్దరము కూడా బంధువులము.
ఓకే, సో ఇద్దరు కూడా మంథని గ్రామం నుంచి.
సో రెండు అనుకోవచ్చు. మంథని గ్రామ పంచాయతీ నుండి.
ఓకే, సో మధు గారిని చూసినప్పుడు మీకు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అలాంటివి ఏమన్నా కలిగాయా?
అప్పుడు అట్లాంటివి ఏం లేవు.
ఓకే, సో కుటుంబ సభ్యుల ద్వారానే మీ పరిచయమా, లేదంటే సార్ని ఎక్కడైనా?
జనరల్గా మేము రిలేషన్ కదా.
ఓకే, అలానే. ఓకే, అండ్ మంథని నియోజకవర్గానికి వస్తే సో వరద బాధితుల దగ్గర నుంచి మున్సిపల్ వరకు చూసుకున్నా కూడా ఎప్పుడైనా కూడా మంథని ఈ రోజు ఇంత బాగా కనిపిస్తుంది అని అంటే దాంట్లో కృషి, ప్రయత్నం ప్రతిదీ కూడా putta shailaja గారిదే అని ఏ ప్రజలను అడిగినా కూడా చెప్తారు. సో మీరు మంథని నియోజకవర్గానికి అంత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు? సో దానికి గల కారణాలు ఏంటి?
చాలా కారణాలు ఉన్నవి.
ఆ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా మంథని చూసినా, ఎటు ఏ ఊర్లు చూసినా కూడా బురదమయంతో చెత్త చెదారంతో ఉండేవి. మొట్టమొదటిగా మన ఊరు అంటే నేను పుట్టి పెరిగిన ఊరును శుభ్రం చేసిన తర్వాత మిగతా ఊర్ల విషయానికి రావచ్చు అనే విధంగా 2013 ఎలక్షన్లో అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము మంత్రి గారి ఇలాకాలో 2013లో సర్పంచ్గా భారీ మెజార్టీతోటి మరి మేము మంథని చరిత్ర పుటల్నే మార్చివేసి ఆ రోజు మంథనిలో మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉండడం నిజంగా సువర్ణ అక్షరాలతోటి లిఖించాలి అనే విధంగా అనిపిస్తూ ఉంటుంది. చెత్తమయంతో బురదమయంతో ఉన్న మంథన్ని ముందుగా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ రోడ్లను చూసినాం, ఆ చెత్త కుండీల పక్కన నుండి స్కూల్కు వెళ్ళిన రోజులు, కాలేజీకి వెళ్ళిన రోజులు, చిత్తడి చిత్తడి నేలలు, ఇవన్నీ చూస్తూ ఉంటే బాధ అనిపించేది అన్నట్టు. సో ఒక ఆలోచన, రిక్షా పద్ధతిని మొట్టమొదటిగా జిల్లాలో రిక్షా పద్ధతిని గ్రామ పంచాయతీలో పెట్టడం, రాష్ట్రంలోనే నిజంగా అది రిక్షా పద్ధతిని పెట్టడాన్ని అమలు చేయడం జరిగింది.